అసలు చికెన్ పికిల్లో నిమ్మకాయ పులుపు కంటే మ్యాంగో పులుపు చాలా బాగుంది తెలుసా. ఇప్పుడు నేను చేస్తున్న పికిల్ వచ్చేసి 10 కేజెస్ ఒకే కస్టమర్కి. మీరు అనుకోవచ్చు టేస్ట్ ఎలా ఉంటుందో అని, అస్సలు డౌట్ లేదు, బాండ్ పేపర్ మీద రాసిస్తాను టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పి. అలానే నిల్వ కూడా ఉంటుందండి. ఫస్ట్ పెట్టినప్పుడు నేను టెస్ట్ చేశాను కూడా ఎన్ని డేస్ బయట నిల్వ ఉంటుందని. 45 డేస్ అయ్యింది, ముక్క ఎక్కడ చెదరలేదు. అలానే ఆవకాయ ఎలా ఉందో బయట సేమ్ ఈ పికిల్ కూడా అలానే ఉంది. కాకపోతే ఆయిల్ మాత్రం పైకి తేలాలి, అలానే గాలి తగలకూడదు, వాటర్ తగలకూడదు. మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కదా. కారం కూడా ఆడించినవే వేసాము ఇంట్లోనే, కాకపోతే పచ్చళ్ళ కారం బయట కొన్నిది కొంచెం వేసాం అనమాట కలర్ కోసం. గ్రౌండ్ నట్ ఆయిల్తో పచ్చడి అయితే చేసాము. కాకపోతే పప్పు నూనెతో ఇంకా బాగుంటుంది. మరి ఇన్ని చెప్తున్నాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎటువంటి డౌట్ అయితే పడకండి, తొందరగా పంపిస్తాము. కస్టమైజ్డ్ పికిల్ కదా, కొంచెం లేట్ అవుతుంది. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.